హలో అండి, ఈరోజు మనం గుడ్డు రొయ్యల కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం రొయ్యల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు రొయ్యల్ని నీట్గా కడుక్కొని తర్వాత ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే ఆ రొయ్యలను పై మధ్యకి ఇలా కట్ చేసి మనకి ఇలా పేగు వస్తుంది అనమాట. అంటే వేస్టేజ్ అంతా అక్కడే ఉంటుంది, ఫుడ్ కానీ వేస్టేజ్ కానీ. అది పైన కింద రెండు వైపులా తీసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా రొయ్యల్ని పై భాగాన కింద భాగాన నీట్గా శుభ్రం చేసుకోవాలి. అలా అన్నిటినీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాటిని నీట్గా శుభ్రం చేసుకోవాలి వాటర్తో. అలా వాటర్తో కడిగిన తర్వాత దానికి తగినంత ఉప్పు తీసుకొని మళ్ళీ దానిలో రొయ్యలలో వేసుకొని వాటిని నీట్గా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆ రొయ్యల్లో ఆ ఉప్పును వేసుకొని కలపడం వలన మనకి జిడ్డులాగా ఫామ్ అవుతుంది. ఆ నురుగు వస్తే అంత మంచిది. వాటిని తర్వాత వాటర్తో నీట్గా క్లీన్ చేసి ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడకపెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, టొమాటోలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టిన గుడ్లని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలా అన్నింటినీ కట్ చేసుకొని పక్క పెట్టుకున్న తర్వాత ఒక బాండీలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో రంగు మారే వరకు మగ్గపెట్టుకోవాలి. అలా మగ్గిన ఉల్లిపాయల్లో కోడిగుడ్లను వేసి కొంచెం రంగు మారేంత వరకు ఆయిల్లో ఇలా దేవేసుకోవాలి. అలా దేవేసుకున్న తర్వాత టొమాటోని మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టొమాటోని అలా మగ్గిన ఉల్లిపాయలు కోడిగుడ్లలో వేసుకొని కొంచెం సేపు ఉంచిన తర్వాత రొయ్యలని దానిలో వేసుకోవాలి. అలా పెట్టుకొని కలియపెట్టుకున్న తర్వాత కొన్ని కొబ్బరి పాలను వేసుకొని కొంచెం మగ్గపెట్టుకోవాలి. ఈ విధంగా మగ్గిన గుడ్డు, టొమాటో, రొయ్యలలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అలా పచ్చివాసన పోయి కూర మొత్తం దగ్గర పడిన తర్వాత చిన్నగా గెరిటతో తిప్పుకోవాలి. ఎందుకంటే గుడ్లు స్మాష్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఆ రొయ్యల్ని, కోడిగుడ్లని, టమాటాల్ని అలా తిప్పుకున్న తర్వాత రుచికి సరిపడా కారము, పసుపు, కరివేపాకు వేసుకొని కొంచెం సేపు అవి ఉడికిన తర్వాత దానిపైన గరం మసాలా అవి చల్లుకుని కొత్తిమీరతో దాన్ని గార్నిష్ చేసుకోవాలి. తరువాత 2 నిమిషాలు మగ్గపెట్టుకొని తీస్తే వేడి వేడి రుచికరమైన గుడ్డు రొయ్యల కర్రీ రెడీ. మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Please subscribe.